విఘ్నాలను తొలగించే వినాయకునికి పూజలు చేసేందుకు కొందరు రాజకీయ వర్గ విభేదాలతో అనేక అడ్డంకులు కలిగిస్తున్నారని mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఎర్రబాలెంలోని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. mangalagiri మండలం ఎర్రబాలెం గ్రామంలోని చెరువు వద్ద గల శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి భక్తులు పూజలు నిర్వహించేందుకు వీలు లేకుండా కొందరు కమిటీ సభ్యులు ఆలయానికి తాళాలు వేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై గ్రామస్తులు, కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకే ఆలయ పూజారి స్వామివారికి పూజలు నిర్వహించి తిరిగి సాయంత్రం గుడికి తాళాలు వేసే సాంప్రదాయం కొనసాగేదని, అయితే కొంతకాలంగా పూజలు నిర్వహించిన వెంటనే గుడికి తాళాలు వేస్తున్నారని అన్నారు. పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయంలో స్వామివారికి రైతులు ప్రతి సంవత్సరం ఏరువాక పూజలు ఘనంగా నిర్వహించే సాంప్రదాయం ఉందని, అంతటి ప్రతిష్ట కలిగి ఆలయానికి తాళాలు వేసి భక్తులు పూజలు నిర్వహించేందుకు అడ్డంకులు ఏర్పాటు చేయడం సమంజసం కాదని అన్నారు. స్వామివారికి ప్రతినిత్యం పూజలు చేయకుండా అడ్డగించడం వల్ల గ్రామానికి అరిష్టమని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. కాగా గత పదిహేను సంవత్సరాలుగా కమిటీ సభ్యుల సహకారంతో శ్రీ బాబా గణేష్ యూత్ ఆధ్వర్యంలో పదిహేను రోజుల పాటు గణపతి మహోత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించే కార్యక్రమాన్ని అకారణంగా నిలుపుదల చేయడం ఎందుకని ప్రశ్నించారు. కమిటీ సభ్యులుగా పదకొండు మంది ఉన్నప్పటికీ నలుగురు మాత్రం కారణాలు తెలపకుండా కమిటీ సమావేశాలను నిరాకరిస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు రాజకీయ రంగు పులిమేందుకు ప్రయత్నిస్తున్నారని పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కాలయాపన చేయకుండా చర్చలకు రావాలని, లేని పక్షంలో గ్రామస్తులు భక్తుల సహకారంతో గుడి వద్ద బైఠాయించి నిరసన చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నల్లచెరువు కమిటీ కోశాధికారి దోనే సాంబశివరావు, దానబోయిన నాగయ్య, ఆకుల శంకర్, దోనే రాంబాబు, లేళ్ల శివ, స్థానిక మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ చెరువు కమిటీలో నేను కూడా ఒక మెంబర్ని. గత పదిహేను సంవత్సరాల నుంచి బొమ్మని గుళ్ళోనే పెట్టుకుంటున్నారు. ఆడవాళ్ళంతా ఇక్కడ వాళ్ళంతా వచ్చి పూజ చేసుకుంటున్నారు. ఊరేగింపు రోజు కూడా ఊరు మొత్తం వస్తారు, జనం చాలామంది వస్తారు, అన్నీ శుభ్రంగా జరుగుతున్నాయి. గత సంవత్సరంలో కూడా ఇలాగే పేసీ పెడితే మేము కమిటీలో మాట్లాడి తాళం ఇప్పించాను, బొమ్మను పెట్టుకున్నారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ మొదలయ్యింది అదే ఫీట్. ఎందుకంటే బొమ్మను పెట్టుకోకూడదండి, వినాయకుడి గుళ్ళో వినాయకుడి బొమ్మను పెట్టుకుంటానే తప్పేంటి? అది మేము అడిగాం కమిటీలో. మా ఎజెండాలో కూడా మొన్న పెట్టాను, నా సపరేట్గా నేను రాసేసాను, నా అభిప్రాయం నేను రాసేసాను. మిగతా వాళ్ళంతా అభిప్రాయాన్ని అంతా కలిపి రాశారు వాళ్ళు. మేము కమిటీ మెంబర్నండి అందులో. రాజు ఏందండి తాళం వేశారు తెలియదండి, వాళ్ళు చెప్పట్లా. మీటింగ్ వేయమన్నా మీటింగ్ వేయలేంత మట్టుకి. అది గుళ్ళో అందరూ అందరూ గుళ్ళో అందరూ అసలు రాజకీయం పెట్టకూడదండి. గుళ్ళో అందరూ శుభ్రంగా పూజ చేసుకుని వెళ్ళే గుడి ఇది. గుళ్ళల్లో రాజకీయాలు పెడితే ఇంకేముంటుంది అసలు? అది గుళ్ళల్లో రాజకీయాలు ఉండకూడదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అందరూ శుభ్రంగా పూజ చేసుకుంటారు, వెళ్తారు, ఎవరి దారిన వాళ్ళు వెళ్తారు.
గుళ్ళు తాళం తీయాలి, శుభ్రంగా పూజ చేసుకోవాలి, గుళ్ళో బొమ్మను పెట్టుకుంటే తప్పేంటని నేను అడుగుతున్నా. మీటింగ్ పెట్టలేదండి అసలు.
పెట్టమని అడుగుతున్నారు, పెట్టట్లేదు.
పెట్టమని అడిగాను, మీటింగ్ జరపండి అని అడిగాను. ఐదు రోజులు అవుతుంది అడిగి, ఇంతవరకు మీటింగ్ జరప.
ఎవరండి దీని మెయిన్ మెయిన్ కర్త ఎవరు?
మెయిన్ కర్త ఆర్ సాంబశివరావు, ఆకుల ఉమామహేశ్వరరావు, నేను దోనె సాంబశివరావు నా పేరు.
అంటే ఈ కమిటీ మెంబర్స్.
అంటే కమిటీ మెంబర్స్ మెయిన్ వాళ్ళే అంతా. అదే అట్లా ఐదారుగురు ఉన్నాం.
మాది ఎర్రబాలెం గ్రామము. ఈ గుడి అనేది మొత్తం గ్రామ కమిటీకి, దీని మీద ఈ గుడికి ఒక ఒక కమిటీ ఉంది. ఈ గుడి అనేది ఊరు అందరికి సంబంధించిన గుడి ఇది. అయితే ఈ గుడిలో ఇప్పుడు వినాయకుడి గుడి పది పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ గుడిలో వాళ్ళు అని వీళ్ళు అని ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరూ వచ్చి పూజ చేసుకుంటారు, వెళ్తారు. ఈ గుడికి తాళాలు వేయటం అనేది కూడా సంప్రదాయంగా లేదు. ఎప్పుడు తాళాలు తీసే ఉంటే ఎవరు వచ్చినా ఏ టైంలో వచ్చినా పూజ చేసుకుంటారు, వెళ్తారు. అలాంటిది ఇప్పుడు గత సంవత్సరం నుంచి ఈ గుడిలో ఒక రాజకీయం ఒక రాజకీయ రంగు పులిమి ఒక వర్గం వారు దీన్ని గుళ్ళో బొమ్మ పెట్టడానికి లేదు, తాళాలు వేస్తాం మేము అని చెప్పేసి దీన్ని తాళాలు వేసి గుళ్ళోకి అందరినీ ఎవరిని ఇది రానికుండా చేసే ఒక కుట్రని ఈ ఎర్రబాలెం గ్రామంలో చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఏ పార్టీ అనే ఉంది, ఒక పార్టీ ఊళ్ళో ఒక వర్గం వారు అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసి చేస్తున్నారు.
ఏ పార్టీ సంబంధించిన?
కాబట్టి దీని అది పది మంచి పద్ధతి కాదు. గుడి అంటే అందరూ ఊరందరూ సంబంధించింది కాబట్టి అందరూ రావాలి, అందరూ పూజ చేసుకోవాలి, అందరూ వెళ్ళాలి. కాబట్టి దీన్ని ఇది మంచి సంప్రదాయం కాదు. కాబట్టి దీన్ని ఈ గుడి తాళాలు తీసి ఈ గుడి గుడిలో బొమ్మ పెట్టుకోవడానికి దీనికి పరి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నా నేను పుట్టింది ఇక్కడే, నన్ను ఇచ్చింది వేరే ఊరైతే ఆ స్వామి నన్ను ఇక్కడికే రప్పించుకున్నాడు. ఇది మేము పుట్టక ముందు నుంచే ఉంది ఈ గుడి, చాలా ప్రసిద్ధమైంది. కానీ ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి మేమందరం కలిసి ఇక్కడ చిన్నపిల్లలం బొమ్మ పెట్టుకునేవాళ్ళం. ఎప్పుడూ లేనిది పోయిన సంవత్సరం నుంచి అబ్జెక్షన్ పెడుతున్నారు. ఒకటి ఆ సాంగ్కి సంకటహర చతుర్థి అని కొన్ని పూజలు ఉంటాయి, అప్పుడు అలాంటప్పుడు అభిషేకాలు చేయాలి. ఆ అభిషేకాలు చేయరు, గుడిని పట్టించుకోరు. ఒక ఏరువాక వినాయక చవితి అప్పుడు వచ్చి రెండు రోజుల ముందు వచ్చి గుడిని క్లీన్ చేయటం అవన్నీ చేయటం చేస్తారు. మళ్ళీ వినాయకుడి బొమ్మ పెట్టుకుంటాం, చక్కగా చేసుకుంటాం, అంతా నిమజ్జనం అంతా అయిపోద్ది. మరి ఇది పోయిన సంవత్సరం నుంచి ఇట్లా జరుగుతుంది, మనకైతే తెలీదు. ఇట్లా అబ్జెక్షన్ పెట్టకుండా ఉండాలని కోరుకుంటున్నాం.
ఏదో రోజు వచ్చి దేవుణ్ణి స్మరించుకొని వెళ్తాము. అంటే తాళాలు వేసుకుంటున్నారు, మేము బయట దీపం పెట్టుకొని ప్రసాదం పెట్టుకొని దేవస్థానం కాడ దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నామండి. దీంట్లో ఏం లేదండి మాకు. లోపలికి ఎట్లా వెళ్తామండి? తాళం వేస్తే బయటే చేసుకుంటాము. ఒకళ్ళతో మనకెందుకు తగాదాలని.
మీరేం కోరుకుంటున్నారు అసలు?
దేవుడు శుభ్రంగా ఉండాలి, అందరిని చల్లగా చూడాలి.
తాళాలు తీసి రోజు లోపల పూజ చేసుకోవాలనుకోండి.
తాళం తీస్తే లోపలికి వెళ్తాము, తాళం తీయకపోతే బయట నుంచొని దర్శనం చేసుకొని వెళ్ళిపోతాం. అదండి మేము చేసేది.
నా పేరు నాగసులోచన అండి. ఇంటి పక్కనే, గుడి పక్కనే మా ఇల్లు. ఎప్పుడు నిత్య పూజ చేసుకుంటాం మేము వచ్చి. ఇప్పుడు తాళాలు వేసారు, లోపలికి వెళ్ళి దీపారాధన చేసుకుందామంటే బయట గాలికి దీపారాధన కూడా ఎలగట్లే మాకు.
అబ్జెక్షన్ మాకు అదే తాళం తీస్తే మేము లోపల పూజ చేసుకుంటాము. సంకట చతుర్దశి రోజు పూజలు చేస్తాము. ఎప్పుడు నిత్య పూజలు చేసుకుంటాము మేము. తాళాలు కమిటీ వాళ్ళు వేసారు, ఎవరు వేసారో తెలియదు, తాళాలు ఇవ్వట్లేదండి. ఎవరిని వచ్చి అడుగుతున్నారు పూజ చేసుకోవటానికి, మాకు ఇచ్చారేమో తాళమని, మాకు ఇవ్వలేదండి అని చెబుతున్నాం మేము.
డైలీ వస్తామండి, డైలీ దీపారాధన చేసుకుంటాము.
సోమవారం సోమవారం భజనలు పెట్టుకుంటామండి.
అవును,
భజనలు చేసుకుని అందరం పది మంది వచ్చి ప్రసాదాలు చేసుకుని భజనలు చేసుకుంటాం, పాటలు పాడుకుంటాం.
బయటే చేసుకుంటాము, బయటే పూజ చేసుకొని బయట దండం పెట్టుకొని వెళ్ళిపోతాము.
అయితే మాకు తాళాలు వేసి వెళ్తే మాకు ఎంత ఇబ్బందిగానో ఉందో. ఎవరన్నా వచ్చి పూజ చేసుకోవడానికి తాళం అడుగుతున్నారు మమ్మల్ని, మా దగ్గర తాళం లేదండి అని మేము చెప్తున్నాం.
తాళాలు వేయటం ఏంటండి అసలు గుడికి?
తాళాలు వేస్తే మేము పూజ అట్ట చేసుకుంటామండి గుళ్ళో.
తాళాలు వేయటం ఏంటి? ఎందుకు తాళాలు వేయాలి?
పూజ చేసుకోవడానికి ఇబ్బంది అయిపోయింది అందరికి.
ఆ పంతులు గారు లోన పూజ చేసుకుని వెళ్ళిపోతారండి. గుడి అంతా ఆగంగా ఉంటుంది.
ఆయన ఎప్పుడు వస్తాడో
బయ లోపల
మాకు ఇళ్ల మధ్యలో
తెలియదు, ఎప్పుడు వెళ్తాడో
చక్కగా
ఉన్న వాళ్ళకి మాకు ఏమన్నా బాగోట్లేదు అసలు.
తెలీదు.
శుభ్రంగా కడుక్కొని ముగ్గులు వేసుకుంటాం వారం వారం.
లోపల శుభ్రంగా ఊడ్చి కడుక్కుంటాము, ముగ్గులు వేసుకుని పూజలు చేసుకుంటాము మేము.
తాళాలు ఉన్నప్పుడు రెండు ఇప్పుడు సంవత్సరం నుంచి తాళాలు మా దగ్గర ఉండలేదండి అసలు. ఎవరో ఒకరి దగ్గర ఉండే తాళం.
మరి పోయిన సంవత్సరం నుంచేనండి, మరీ పోయిన సంవత్సరం నుంచే ఈ బొమ్మ పెట్టనీయకుండా తాళాలు తిరగటం, వాళ్ళు పాపం ఎంత ఇబ్బంది పడ్డారు.
మహిళలు పాల్గొన్నారు.
ఏం గొడవలు చేశారండి బొమ్మ గురించి?
ఏముందండి, ఏం చేస్తామండి, దేవుడికి సేవ చేసుకుంటాం
శుభ్రంగా చేసుకుంటారు
అందరం పూజ
కానీ
ఎటువంటి గొడవలు జరగవు బొమ్మ పెట్టడం వల్ల.
చేసుకుంటాం మేము.
ఇన్ని సంవత్సరాల్లో ఈ పోయిన సంవత్సరం నుంచి ఎందుకు జరగాలి ఇట్లా?
అవి పోతున్నాయి ఇవి పోతున్నాయి
ప్రాబ్లం ఏంటి వాళ్ళకి?
మాకు తాళాలు ఇస్తే ఇబ్బంది ఏముంది?
అంటున్నారండి. మేము దేవుడికి సేవ చేసుకుంటాం వెళ్ళిపోతాం అంతేగాని ఏం
భజన చేయటం, దీన్ని
తాళం పూజ చేసుకుని తాళం వేసేస్తాం
చేస్తామండి? ఏం గుళ్ళో
వ్యతిరేకిస్తున్నారు వాళ్ళు.
మేము.
ఏముంటే ఏం తీసుకెళ్తాం మేము అసలు?
కారణం చెప్పమంటే రాకు రాకుండా ధిక్కరిస్తున్నారు,
ఏం పోయి ఏం పోయినట్టు కూడా లేదు. ఏమైనా పోయినాయి అని
ఎటువంటి
తాళాలు
అనుకోవటానికి ఏం పోయింది కూడా లేదు.
ఎటువంటి ఆధారాలు లేవు పోయినాయి
భక్తుల
లేదు
అని,
గ్రామస్తులను
ఇక్కడ ఏమైనా పోయినాయి అని.
ఏమీ ఉండదు, ఏమి జరగదు, చక్కగా జరుగుతాయి పూజలు. అబ్జెక్షన్ పెట్టాల్సినంత అవసరం లేదు వాళ్ళు.
గ్రామస్తులు పూజ
అది మేము పుట్టక ముందు నుంచి మాకు తెలిసి మా తాతల కాలం నుంచి ఈ గుడి ఉందండి.
నాకు రైతుల అది వచ్చిన బాధ. ఇప్పుడు మీటింగ్ వేస్తే
కానీ
చిన్న బొమ్మ అండి అప్పుడు, అప్పటి
మాట్లాడతామండి, మెజారిటీ
ఎన్నో పూజలు జరుగుతాయి,
నుండి చేస్తున్నారు.
మెజారిటీ ఉండదు కదా, మెజారిటీని బట్టి పోదామన్నా అది కాదు, మెజారిటీ మన వైపే ఉంది.
ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు. మరి ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడైనా వాళ్ళు కళ్ళు తెరిచి ఈ గుడిని గుడిలాగా చూడాలి కానీ ఊరి ఊరి గుడిలాగా చూడాలి కానీ రాజకీయంగా చేయకూడదండి.
దీనికి రాబడి ఉందండి, ఆ చేపల చెరువు కదా,
చేయొద్దు కూడా రాజకీయంగా వినాయకుడి గుడిని.
చేపల చెరువుకి సంబంధించింది ఇది కూడా.
అదే కోరుకుంటున్నాం ఇక్కడ వాళ్ళు అందరూ.
ఎప్పుడులాగా చక్కగా మాకు తాళాలు ఇచ్చి
నిత్యం వచ్చేవాళ్ళం మేము.
ఎప్పుడు మేము పూజలు
ఎవరికొకరికి ఒక తాళం ఇచ్చి
అసలు తాళాలు
చేసుకునేవాళ్ళం.
మాకు మాకు తాళాలు వేయకుండా రేపు పూజలు చేసుకునేటట్టు మాకు కల్పించండి.
వేయొద్దు, తాళాలు వేయొద్దండి. గుడిని శుభ్రంగా చేసి ఆ పూజారి గారు డైలీ వచ్చి దీపారాధన చేసి అభిషేకాల టైం అభిషేకాలు చేసి తాళాలు వేయొద్దని కోరుతున్నాం దయచేసి.
మీరు ఏం చేస్తారంటే ఈ గుడికి సంబంధించిన ఈ గుడికి సంబంధించినంతలో
మాకు తాళాలు
బొమ్మ
వీళ్ళు ఎంతైతే
తీసించాలి,
పెట్టుకోవాలి,
ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది
బొమ్మ పెట్టుకునే
బొమ్మ
తీసుకెళ్ళి
అవకాశం ఇవ్వండి మాకు.
పెట్టుకోవాలి, అబ్జెక్షన్ పెట్టొద్దు బొమ్మ పెట్టుకోవడానికి.
సంఘాల సేకరణ సేకరణ తీసుకొని కమిటీ పెట్టమని చెప్పి అడగండి.
అది కోరుకుంటున్నాం ఇక్కడ వాళ్ళు
అడిగి
మేము
అందరము.
లేదంటే
ఎందుకంటే బొమ్మ
గ్రామంలో
ఏదన్నా సీసీ కెమెరా పెట్టుకోమనండి.
ఏటా పెట్టుకుంటామండి. బొమ్మ
ఏమన్నా పోతున్నాయి అని వాళ్ళకి ఇబ్బందిగా ఉంటే సీసీ కెమెరా పెట్టుకోమనండి.
పర్లేదు వీళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఆర్డర్ జయశంకర్ గారు ఉన్నారు,
బొమ్మ ఎప్పుడు ఏటా పెట్టుకుంటామండి.
ఇంకంతే, అంతకన్నా మేము చేసేది ఏమి లేదు ఇక.
ఇంకొకళ్ళు
పోనీ వాళ్ళే వాళ్ళే చెప్పమనండి,
ఇప్పుడు ఈ ఒక సంవత్సరం కాదండి, ఏటా బొమ్మ పెట్టుకుంటాం మేము,
పరిష్కారం
కానీ వాళ్ళే చెప్పమనండి.
ఏటా పూజ చేసుకుంటాం మేము.
వాళ్ళు ఏమన్నా గొడవలు జరుగుతున్నాయా వాళ్ళ బొమ్మప్పుడు ఏమన్నా చేస్తున్నారా అని వాళ్ళే చెప్పమని చెప్పండి. వినాయకుడి గుడి దగ్గర బొమ్మ పెట్టుకుంటే గొడవలు జరుగుతున్నాయి, అందుకే వద్దన్నాము మేము.
అంతేగా, ఏమన్నా పోతున్నాయి అంటే సీసీ కెమెరా పెట్టుకోవాలని.
వద్దన్నాము మేము, అందుకే వద్దామని చెప్పమని చెప్పండి వచ్చి.
ఇక్కడ ఏమి పోయింది ఏమీ లేదు అసలు.
దయచేసి గుడిని రాజకీయం చేయకూడదండి, అదే కోరుకుంటున్నాం మేము.
అబ్జెక్షన్ చేస్తారు.
ఏ గుడినైనా సరే రాజకీయం చేయకూడదు, చేయొద్దు.
భగవంతుడు అందరికీ భగవంతుడేనండి.
బొమ్మ మటుకు బొమ్మను పెట్టుకోవడానికి మటుకు అనుమతి ఇవ్వాలి.
అవకాశం ఇవ్వాలి.
అసలు ఎలాంటి గొడవలు జరగవు, ఇదే కోరుకుంటున్నాం మేము.
తాళాలు
గుడిని మటుకు చక్కగా చూసుకుంటాము, అభిషేకాలు చేసేటట్టు చూడాలి, గుడి ఎప్పుడు శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి.
భజనలు పూజలు జరిగేటట్టు చూడాలి.
వాళ్ళు రా వాళ్ళు రారండి గుడికి అసలు. అసలు అబ్జెక్షన్ పెట్టిన వాళ్ళు రారు గుడికి. ఎప్పుడో ఏరువాకి వినాయక చవితికి వచ్చి దండం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతే సరిపోయిద్దా? గుడిని ఎవరు పట్టించుకుంటారు? అభిషేకాలు చేసే టైం అభిషేకాలు చేయరు, వచ్చి దీపారాధన చేసి వెళ్ళిపోతారు. అబ్జెక్షన్ పెట్టడానికి వాళ్ళు ఎవరండి అసలు?
తీసేయండి. ఓకే అండి.
రెండు మాటలు మాట్లాడిద్దంటయ్యా.
మాట్లాడు, వాళ్ళంత మాట్లాడుతుంటే.